వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి గెలిచినాం కాబట్టి మేము ధైర్యంగా కాండువా వేసుకుని వెళ్తాం. మేము వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి గెలిచాం కాబట్టి. టీడీపీ నుంచి గెలిచిన వాళ్ళు టీడీపీ కాండువా వేసుకుని వస్తారు. అసలు పోటీనే చేయలేని బీజేపీ పార్టీని కాండువా వేసుకొస్తారంటే ఇది ఇంత కామెడీగా కామెడీ, ఇంత కామెడీ చేస్తే ఎట్లండి?
మరి మరి ఈరోజు వైసీపీలో
ఆయన కౌన్సిలరు, 2 సార్లు కౌన్సిలరు, నాకు అనుభవం ఉందంటున్నాడు. ఇదేనా అనుభవం? అసలు బీజేపీ పార్టీకి స్థానమే లేదు. అట్లాంటి బీజేపీ పార్టీని తీసుకొని వచ్చి నువ్వు కౌన్సిల్లో రుద్దుతానంటే మేము ఎట్లా ఒప్పుకుంటామండి? మేము ఒకటే చెప్తున్నాము, ఆయన కౌన్సిల్లో వచ్చి మాట్లాడమను, పోరాడమను, మేము వద్దనడం లేదు. ఆయనకి ఏం కావాలో సాధించుకోమను, అంతేగాని బీజేపీ పార్టీ కాండువా వేసుకొస్తామంటే మేము ఒప్పుకునే ప్రసక్తే లేదు.
జనతా పార్టీ తరఫున అందరికీ నమస్కారములు. మరి నిన్న జరిగిన ఏఎన్ ఛానల్లో వచ్చినటువంటి ఇంటర్వ్యూలో చూస్తే మున్సిపల్ వైస్ చైర్మన్ నజీర్ అహ్మద్ గారు మాట్లాడే విధానం సరైనది కాదు. అది భారతీయ జనతా పార్టీ తరఫున మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. మా యొక్క కౌన్సిలర్ దయాసాగర్ గారు వారిని కండువ వేసుకుని వస్తే అడ్డుకుంటాము అనేటువంటిది సరైన విధానం కాదని చెప్పేసి తెలియజేస్తున్నాను. ఇది ఆయన రేపు రానున్న కౌన్సిల్ సమావేశంలో కండువతోనే వస్తారు, కండువతోనే మాట్లాడతారు. మరి మీరు ఏ విధంగా అడ్డుకుంటారో మేము చూస్తాం, తప్పకుండా చూస్తాం. ఆ రోజు మేమందరం వస్తాము, వారికి సపోర్ట్గా నిలబడతాము. రానున్న కౌన్సిల్ సమావేశంలో వారు తప్పకుండా కండువతోనే వస్తారు, కండువతోనే మాట్లాడతారని చెప్పేసి తెలియజేస్తున్నాను నజీర్ గారికి.
మున్సిపల్ కౌన్సిల్ అంటేనే ప్రజలకు సేవ చేసే ఒక కార్యాలయం. అందులో పార్టీలకు అతీతంగా ఎమ్మిగనూరు పట్టణానికి ప్రతి ఒక్కరూ సేవ చేయాలని ఒక తలంపుతో, ఒక ఉద్దేశంతో ఎన్నుకోబడ్డ కౌన్సిలర్లు. ఒక పార్టీ యొక్క గాలి వీస్తున్నప్పుడు ఆ పార్టీకి వ్యతిరేకంగా గెలిచిన వ్యక్తి దయాసాగర్. అటువంటి వ్యక్తిని ఒక కండువా పేరుతో, పార్టీల పేరుతో విమర్శించడం, రాకుండా చేస్తామనడం చాలా అవివేకమైన చర్య. విమర్శనాత్మకమైన విమర్శలుంటే దాన్ని మీరు దాని మీద కొట్లాడాలా, పోరాడాలా, ఊరికి మేలు జరిగే విధంగా మాట్లాడాలా. కానీ పనికిరాని విషయాల గురించి మాట్లాడి కౌన్సిల్ యొక్క సమావేశం యొక్క సమయాన్ని వృధా చేయడము, అలాగే వ్యక్తిగత దూషణకు దిగడము, ఎవరికి అందనంత ఎత్తులో ఉండే పార్టీని దూషించడము, ఇవన్నీ మానుకోవాలని చెప్పేసి నేను ఈ సభాముఖంగా నజీర్ అహ్మద్కు విన్నవిస్తున్నా.
ఏఎన్టీవీలో మాట్లాడినటువంటి నజీర్ అహ్మద్ గారు, మీరు మా దయాసాగర్ గురించి మాట్లాడడం మంచి పద్ధతి కాదు. ఆ రోజు మేము అక్కడ నుంచి సోమంప కాడ నుంచి మేము ఊరేగింపుతో వచ్చి మేము కండువతో ఇడిస్తే మీరు కండువతో మాట్లాడకూడదని చెప్పినారు. కానీ మేము ఆ రోజే మిమ్మల్ని అడ్డగించాలా, ఎందుకంటే సర్దుకుంటారులే అని చెప్పి అనుకుంటున్నాం. ఆ రోజు మరి మేమేమో చేయాలనుకున్నామో, మరి నీవు 69 బ్యాచ్ని కూడా ఇట్లే చేస్తే ఆ 69 బ్యాచ్ కూడా నాశనం మేము ఎంత ఇది చేసినామో, మరి ఈరోజు కూడా నీ పరిస్థితి ఏమిటనేది కూడా మేము రేపు నువ్వు ఏఎన్టీవీలో మాట్లాడినటువంటి మాటలు ఉపసంహరించుకొని మీరు మంచిగా ఉంటే బాగుంటుంది. లేకపోతే మా భారతీయ జనతా పార్టీ రాష్ట్రంలో కాదు ప్రపంచ దేశాలు కూడా మా మోడీ గారి గురించి మాట్లాడే అర్హత లేదు. నీవు ఆ గవర్నమెంట్లో ఎవరైతే మంచి చేస్తారో అది మంచి శాశ్వతంగా ఉంటుంది. మీ నాయన ఏం చేసినాడు, నువ్వు ఏం చేసినావా మున్సిపాలిటీలో? నువ్వు భారతీయ జనతా పార్టీ గురించి మాట్లాడతావా? మా దయాసాగర్ గారి గురించి మాట్లాడతావా? ఎందరో మరి నాయకులు కూడా మరి ఆ రోజు పోలీస్ డిపార్ట్మెంట్ కూడా సిఐ గారు, ఎస్ఐ గారు కూడా నిన్ను ఎన్నో రకాలుగా ఇబ్బంది కూడా పెట్టినారు. మన పోయినటువంటి సిఐ గారు నీ కౌన్సిలింగ్ కూడా ఇచ్చినాడు. మరి దాన్ని చూసుకో. మరి ఈరోజు దయాసాగర్ అనే వ్యక్తి ఎమ్మిగనూరులో సాధారణమైన వ్యక్తి, ఆయన ఏ పార్టీ నుంచైనా గెలుస్తాడు. నీ దమ్ముంటే నీవు బయటకు వచ్చి నువ్వు రాజీనామా చేసి గెలిచిరా. ఖబర్దార్ నజీర్ గారు, నువ్వు మాట్లాడేది నేర్చుకోవాలా. మా భారతీయ జనతా పార్టీ గురించి మాట్లాడితే చాలా మాకు బాధాకరంగా ఉంటుంది. మరి రేపు కూడా ఆ సమావేశానికి వచ్చి మా దయాసాగర్ గారు మళ్ళీ కండ వేసుకొని మాట్లాడతాడు. మీరు ఏం చేస్తారు చేసుకోండి.
భారతీయ జనతా పార్టీ నుంచి మాట్లాడుతున్నాం. ANtv నుంచి నిన్న వచ్చిన వార్త చాలా బాధాకరం. మా దయాసాగర్ మీద నువ్వు కండ వేసుకొని రాకూడదు అంటావు, కండవతో మాట్లాడకూడదు అంటావు. అసలు అన్నికి నీకు ఏం సంబంధం ఉండదు. కౌన్సిలింగ్ అన్నాక ప్రతి ఒక్క పార్టీకి దాంట్లో హక్కు ఉంటుంది. నువ్వెవరు మాట్లాడరాదు, అది కండ వేసుకుంటారాదు, కండ వేసుకొని మాట్లాడకూడదు అన్నకు నువ్వెవరయ్యా? నీది ఎంత? నువ్వు మా దయాసాగర్ని రేపు అడ్డుకో. నువ్వు.
భారతీయ జనతా పార్టీ తరఫున ఎమ్మిగనూరు పట్టణ ప్రజలకు మా యొక్క నమస్కారాలు తెలియజేస్తున్నాము. నిన్న జరిగిన ఒక ANTV ఇంటర్వ్యూలో వైస్ చైర్మన్ గారు నజీర్ గారు మాట్లాడుతూ, కౌన్సిల్ అంటే మాది, కౌన్సిల్లో బీజేపీ కండువా వేసుకొని రాకూడదు, వస్తే మాట్లాడించము, మాట్లాడించకుండా అడ్డుపడతాము అని చెప్పడం జరిగింది. ఈ మాటలు చూస్తుంటే వైస్ చైర్మన్ గారికి నవ్వాలో ఏడ్చాలో అర్థం కావడం లేదు. ఎందుకంటే కౌన్సిల్ మాది అంటున్నాడు. కౌన్సిల్ ఎవరిది కాదు, అది పట్టణ ప్రజలది. మీ పార్టీలో నుంచి 12 మంది కౌన్సిలర్స్ వైసీపీ పార్టీ నుంచి గెలిచి తెలుగుదేశం పార్టీలోకి పోయిన రోజు లేని బాధ నీకు మా కూటమి ప్రభుత్వంలో తెలుగుదేశం పార్టీ నుంచి నేను గెలిచి బీజేపీ భారతీయ జనతా పార్టీలోకి పోతే నీకు కలుగుతుంది అంత బాధ అంటే నాకు అర్థం కావడం లేదు. అసలు నువ్వు ఎవరి డైరెక్షన్లో నడుస్తున్నావు? నువ్వు ఏ పార్టీలో ఉన్నావు? నీకు ఏమైనా జ్ఞానం ఉందా అని నేను అడుగుతున్నా. ఎందుకంటే ఆ రోజు పార్లమెంటరీలో మీ బుట్టా రేణుకమ్మ గారు వైసీపీ కండువతో గెలిచి పార్లమెంట్లో టీడీపీ పార్టీకి చేరడం జరిగింది. అంటే ఆ రోజు కూడా ఆయమ్మ పెద్ద జోక్ అది, నువ్వు మాకు జోక్ చేస్తున్నాడు, కామెడీగా ఉంది అంటున్నాడు. 12 మంది మీ పార్టీలో గెలిచి పార్టీ మారిన రోజు లేని కామెడీ భారతీయ జనతా పార్టీ తలుచుకుంటే నీ కామెడీ గుర్తొచ్చిందా? మళ్ళీ ఆ రోజు కూడా బుట్ట రేణుకమ్మ గారు కామెడీ చేశారా పార్లమెంటరీలో? నీకు కనీసం డిక్లరేషన్కి బీ ఫామ్కి తేడా తెలియదు నీకు. నువ్వు ఒక వైస్ చైర్మన్, నువ్వు వైస్ చైర్మన్ అంటున్నావు, ఒక కౌన్సిలర్ అంటున్నావు. నువ్వు అసలు కౌన్సిలర్గా ఏ విధంగా గెలిచావు? ఒక గాలిలో అధికారం ఉండి కోటి రూపాయలు ఖర్చు పెట్టి చీరలు పంచి బట్టలు పంచి రౌడీజం చేసి ఎలక్షన్ కోడ్ ఉంటే కూడా రోడ్లు వేసి, కొత్తగా ఎలక్షన్ కోడ్లో ఏ రోడ్లు వేయకూడదు కానీ నీ వార్డులో వేసి అక్కడ భయభ్రాంతులకు గురి చేసి అక్కడ ఉన్నటువంటి జాంగీర్ని జైలుకి పంపించి వాళ్ళ కుమారులతో సహా జైలుకి పంపించినావు జాంగీర్ని. గుర్తుందా నువ్వు చేసిన అరాచకాలు? అంత చేస్తే కౌన్సిలర్ అయినావు, అధికారం ఉండి గాలి ఉండి. కానీ నేను ఎదురు గాలిలో కౌన్సిలర్ అయిన వ్యక్తి నేను. నా గురించి నువ్వు మాట్లాడమా? నాకు చాలా నవ్వొస్తుంది నువ్వు మాట్లాడుతుంటే. ఈరోజు నీకు ఒకటే చెప్తున్నా, భారతీయ జనతా పార్టీ ఎక్కడుంది అంటున్నావు. ఈరోజు మున్సిపాలిటీకి వచ్చే నిధులు ఎక్కడి నుంచి వస్తున్నాయి నీకు జ్ఞానం ఉందా? 15th finance 26 కోట్లు ఇచ్చింది, ఇంకా 8 కోట్లు పెండింగ్ ఉంది. స్వచ్ఛ భారత్ 9 కోట్లతో డంప్ యార్డ్ క్లీన్ చేస్తుంది. ఇవన్నీ నిధులు ఎవరు ఇస్తున్నారు? పింఛన్లో ఎంత ఇస్తున్నారు? మిడ్ డే మీల్స్కి ఎంత ఇస్తున్నారు? నీకు ఇట్లాంటి జ్ఞానం ఉండదు. నీకంతా దోచుకోవడం, బంకుల దగ్గర బంకులు వేసి డబ్బులు వసూలు చేయడం, ఒక రౌడీ గ్యాంగ్ని మెయింటైన్ చేయడం. నువ్వు ఒక రౌడీ గ్యాంగ్ని మెయింటైన్ చేసి ఆ యువకుల్ని 69 బ్యాచ్ అని ఒక పేరు పెట్టుకొని అందరికీ తెలుసు కాబట్టి నిన్ను రిపోర్టర్స్ వచ్చినప్పుడు కూడా ప్రశ్నిస్తారు, నువ్వు జకాయతులు ఈ విధంగా చేసినావు అని ప్రూఫ్స్ అడుగుతావు. నేను మున్సిపాలిటీలో ఎన్నిసార్లు నీకు ప్రూఫ్స్తో సహా పెట్టినాను. నీ కుటుంబ సభ్యులందరూ షాప్స్ టెండర్లో నీది ఒక రేటు ఉంటుంది, పక్కన షాపే ఒక 4,000 ఎక్కువ ఉంటుంది, నీకు తక్కువ ఉంటుంది. షాప్ నెంబర్లతో సహా నేను కౌన్సిల్లో ప్రశ్నించడం జరిగింది. ఆ రోజు నేను ఆ విధంగా నేను అన్ని ప్రశ్నిస్తూ నీ అరాచకాలు ఎండగడుతుంటే ఈరోజు పార్టీ నేను మారిన వాళ్ళకి లేని బాధ, నేను ఏ పార్టీలో గెలిచినాను, నేను కూటమిలో గెలిచినానని తెలుగుదేశం వాళ్ళకి లేని బాధ నీకెందుకుంది? ఇంకొకటి, వచ్చే కౌన్సిల్లో కూడా నీకు చెప్తున్నా, ఖచ్చితంగా బీజేపీ కండువతోనే వస్తా, నిన్ని అరాచకాలన్నీ అరికడతా, నువ్వు చేస్తున్నంటే ఆ అరాచకాలన్నీ ప్రశ్నిస్తా. ఇంకొకటి, కౌన్సిల్ నాది కౌన్సిల్ నాది అంటావు కదా, ఈరోజు భారతీయ జనతా పార్టీ తరఫున నీకు చెప్తున్నా, రాబోయే 8 నెలల్లో మున్సిపల్ ఎలక్షన్లో 34 వార్డులో నువ్వు ఎక్కడన్నా నిలబడు, మా బీజేపీ కార్యకర్తలు, మా బీజేపీ అభ్యర్థి నీ పైన పోటీ పెట్టి బీజేపీ పోటీ చేసి నీ పైన ఖచ్చితంగా గెలుస్తుందని నీకు సభాముఖంగా సవాల్ చేస్తున్నా.
ఈరోజు అడ్డగిస్తే ఏమనేది చూపిస్తాం, అడ్డగిస్తే ఏం జరుగుతుంది అనేది చూపిస్తున్నాం. ఆయనకి పద్ధతులు చెప్తున్నాం, పరివర్తన మార్చుకొని చెప్తున్నాం. నేను మార్చుకోను, ఇదే విధంగా ఉంటానంటే దాని పరిణామం ఏమో భారతీయ జనతా పార్టీ. నువ్వు ఎంత భారతీయ జనతా పార్టీకి ఎవరిని ఎప్పుడు ఏం చేయాలో అన్నీ తెలుసు. నువ్వు అడ్డుకొని చూడు, మా భారతీయ జనతా పార్టీ పవర్ ఏమో మేము కూడా చేసి చూపిస్తాం.